Hyderabad లో ప్రస్తుతం ఇరవై రెండు కెరెట్ల gold ధర అరవై ఆరు వేల మూడు వందల నలభై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు కెరెట్ల పసిడి ధర రూ. డెబ్బై రెండు వేల మూడు వందల డెబ్బైగా నమోదైంది. విజయవాడలో సైతం ఈ రేట్లే కొనసాగుతున్నాయి. విశాఖపట్నంలో కూడా ధరలు ఈ విధంగానే ఉన్నాయి. Hyderabad లో ప్రస్తుతం ఇరవై రెండు కెరెట్ల gold ధర అరవై ఆరు వేల మూడు వందల నలభై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు కెరెట్ల పసిడి ధర రూ. డెబ్బై రెండు వేల మూడు వందల డెబ్బైగా నమోదైంది. విజయవాడలో సైతం ఈ రేట్లే కొనసాగుతున్నాయి. విశాఖపట్నంలో కూడా ధరలు ఈ విధంగానే ఉన్నాయి. Hyderabad లో ప్రస్తుతం ఇరవై రెండు కెరెట్ల gold ధర అరవై ఆరు వేల మూడు వందల నలభై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు కెరెట్ల పసిడి ధర రూ. డెబ్బై రెండు వేల మూడు వందల డెబ్బైగా నమోదైంది. విజయవాడలో సైతం ఈ రేట్లే కొనసాగుతున్నాయి. విశాఖపట్నంలో కూడా ధరలు ఈ విధంగానే ఉన్నాయి.